హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఇవాళ ఏ ఛానల్ చూసినా కూడా కడుపు నిండిన మహారాజుల నోట ఏ మాట విన్నా కూడా కులం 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 కులం. ఈ కులం మనకి ఎందుకు పనికి వస్తుందండి? ఈ కులం మనకి ఏమన్నా ఉద్యోగాన్ని ఇప్పిస్తుందా? ఈ కులం మన కడుపు నింపిద్దా? మన జోబులో డబ్బులు ఇస్తాయా? మన కుటుంబం మంచిగా బతకడానికి ఏమన్నా ఉపయోగపడుతుందా? దేనికి ఉపయోగపడదు. అయితే ఈ ఔరంగజేబు గురించో, షాజహాన్ గురించో, టిప్పు సుల్తాన్ గురించో, ఇంకోళ్ళ గురించో ఇంకోళ్ళ గురించో చరిత్రలు పుస్తకాల్లో రాశారు. కానీ ఛత్రపతి శివాజీ చరిత్ర పుస్తకాల్లో రాయలేదు, ఎవరికి తెలియనివ్వలేదు, తెలియచేయలేదు అని చెప్పి ఇవాళ రోజున కొంతమంది మాట్లాడుతున్నారు. అప్పటి చరిత్ర ఎవరు ఇప్పుడు ఉన్న వాళ్ళు రాసింది కాదు. ఇప్పుడు ఉన్న వాళ్ళని అడిగితే ఎవరికి తెలుస్తుంది? ఎవరు ఇప్పుడు కావాలని రాసింది కాదు. అది చరిత్ర అయిపోయింది. అంతేగాని మా తాతలు నేతులు తిన్నారు, మేము వాళ్ళ మూతులు నాకుతాం అంటూ అదే చరిత్రని ప్రజల మీదకు రుద్దుతూ వీళ్ళకి కుల మతాలను రెచ్చగొట్టే మాటలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఈ కరోనా టైంలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. దానికి ఏముంది కులం? కరోనా కులం చూసి తీసుకెళ్ళిందా ప్రాణాన్ని? కరోనా కులం చూసి నిలబెట్టిందా ప్రాణాన్ని? ఏ కులం చూసి దహన సంస్కారాలు చేశారు? ఎవరు చేశారు? కరోనాకి భయపడకుండా ఎదురు నిల్చొని ఎవరు చనిపోతే వాళ్ళ కుల మత ఆచారాల ప్రకారం దహన సంస్కారాలు చేశారు. ఇట్లాంటివి తెలియజేయండి, ఇట్లాంటి పాఠ్యాంశాల్లో ఎక్కించండి, ఇట్లాంటి పిల్లలకి తెలియజేయండి, చరిత్ర రాయండి. ఇక్కడి నుంచి మనకి ఈ ఐదు సంవత్సరాల్లో కరోనా వల్ల జరిగిన నష్టం, మనం కోల్పోయిన మనుషులు ఎంతో ఎన్నో ఎన్నో జరిగినాయి. మనం ఎన్నో తెలుసుకున్నాం, ఎన్నో ఆ కాలం మనకి తెలియజేసింది. అట్లాంటి విషయాలను చరిత్రకి ఎక్కించండి. అంతే తప్ప వేల సంవత్సరాల నాటి విషయాల్ని చరిత్రలో అవేని ఇవేని మత విద్వేషాలు రెచ్చగొడుతూ, మత విద్వేషాలను రెచ్చగొట్టుకుంటూ ఎందుకు మనకి? ఇప్పటి చరిత్రను తెలియజేయండి, ఇప్పటి చరిత్రని పాఠ్యాంశాలకు ఎక్కించండి. ఎంతోమందికి ఉపయోగం, ఎంతోమంది వీటి వీటిని చూసి ఇంకా కొంతమంది ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి, మనం దేశం కోసం పోరాడాలి, ఇట్లాంటి వాటితో బలం రావాలి. కానీ మన కులం ఇది, మన మతం ఇది అనుకుంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ మనం బ్రతకూడదు. కులం, మతం, ప్రాంతం అనేది తేడా లేకుండా మన భారతదేశ సరిహద్దుల్లో మన కోసం, మన భవిష్యత్తుల కోసం, మన పిల్లల కోసం ఎంతోమంది సైనికులు ప్రాణత్యాగం చేసి ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ చరిత్రలోను వాళ్ళ చరిత్రలు పిల్లలకి చూపించండి, వాళ్ళ గురించి పిల్లలకి చెప్పండి. ఈ వంద సంవత్సరాల నుంచి చరిత్రలు తీసుకొని రాయండి. ఎప్పుడో వేల క్రితం, వేల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్రలను చూపిస్తూ కుల మతాలను విద్వేషాలను రెచ్చగొడుతూ ఎందుకు ఇవన్నీ కూడా?
ఎవరో ఏదో చేశారు, అయిపోయింది, గతం గతహ. అంతేగాని ఎప్పటియో చరిత్రలు ఇప్పుడు సినిమాలుగా తీసి మన సినిమాలు ఆడలేదని చెప్పేసి ఈ దీనిని ఒక కులానికో మతానికో అంటగట్టి దీన్ని రెచ్చగొట్టడం ఏమాత్రం భావ్యం కాదు. ఇది పురాతన చరిత్రలు ఇవన్నీ. ఔరంగజేబు, టిప్పు సుల్తాన్ ఎవరు చూశారు వీళ్ళని? ఎవరు విన్నారు వీళ్ళ చరిత్రని? ఎవరు రాశారు? ఇది చరిత్ర అయిపోయింది, గతం గతహ. ఇప్పుడు మీరు చరిత్రని సృష్టించండి, ఇప్పుడు మీరు చరిత్రని రాయండి. ఇప్పుడు జరిగిన విషయాలు ఒక వంద సంవత్సరాల నుంచి తీసుకొని పాఠ్యాంశాల్లో పెట్టండి. ఇవన్నీ కూడా ఔరంగజేబు, ఛత్రపతి శివాజీ, టిప్పు సుల్తాన్లు, షాజహాన్లు ఇవన్నీ కూడా మనకు అవసరమైనప్పుడు గుర్తుకొస్తాయి. వీళ్ళందరూ మనకు అవసరమైనప్పుడు గుర్తుకొస్తారు. అంతేగాని మరి పురాతన రోజుల్లో ఎప్పుడో వేల వేల సంవత్సరాల నాటి చరిత్రలు ఇవన్నీ కూడా ఏ మరి మనకు తెలిసినప్పుడు, మనం చదువుకున్నప్పుడు మరి వీటి గురించి ప్రశ్నించలేదే, వీటి గురించి మాట్లాడలేదే గతంలో. ఇప్పుడు గుర్తుకొస్తున్నాయా ఇవన్నీ కూడా? ఇవన్నీ తప్పు విషయాలు, ఇవన్నీ మనకి పనికిరాని విషయాలు. ఏదైనా మనకు చేతనైతే ఒకళ్ళకి మంచి చేయాలి తప్ప ఒకళ్ళకి హాని చేయకూడదు. అసలు ఈ చరిత్రలు ఏంటండి? ఈ చరిత్రలు ఏంటి? వాటిని మాట్లాడుకుంటా కుల మతాలను రెచ్చగొట్టడం ఎందుకు ఇదంతా కూడా? సపోజ్ ఇప్పుడు చదువుకున్నారు, ఒక జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూలో ఈ కులం గురించి, ఈ మతం గురించి, ఔరంగజేబు ఏం చేశాడు, అశోకుడు చెట్లు నాటాడా, ఎన్ని చెట్లు నాటాడు, ఏంటి, ఔరంగజేబు ఏం చేశాడు, ఎన్ని టోపీలు కుట్టాడు, ఎంతమందిని చంపాడు, ఇవన్నీ అడుగుతారా? ఒక సాఫ్ట్వేర్ ఉంది, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగానికి సంబంధించి ఏమడుగుతారండి? ఇవన్నీ అడుగుతారా? మనం చరిత్ర చదువుకున్నాం, చరిత్ర మొత్తం తెలుసు మనకి, మనం ఎవరు చూసింది కాదు, కానీ మనం చదువుకున్నాం. జాబ్ ఇచ్చే ఇంటర్వ్యూలు అడుగుతారా? కంప్యూటర్ గురించి జాబ్కి వెళ్తే దేని గురించి అన్నా అడుగుతారా? మనం ఇడ్లీ సమోసా వేయటానికి ఉద్యోగం కోసం వెళ్తే దాంట్లో అడుగుతారా మన చరిత్ర గురించి? పానీపూరి పెట్టుకొని అమ్ముకుంటా ఉంటే దా కొనేవాడు వచ్చి మన చరిత్రను అడుగుతాడా? మన చరిత్రల గురించి అడుగుతాడా? కనీసం రోడ్డు పక్కన కూర్చొని అడుక్కునేవాడికి కూడా ఈ చరిత్ర అవసరం లేదండి. వాడు బతకటానికో తినటానికో దేనికి అవసరం పడదు. కానీ అట్లాంటి చరిత్రను అడ్డం పెట్టుకొని మీరు కడుపు నింపుకుంటా, మీరు డబ్బులు సంపాదించుకుంటా ఎదుటి వాళ్ళని వాళ్ళ జీవితాలతో నాశనం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, వాళ్ళతో కులమతాలు రెచ్చగొట్టించి బలి అయిపోయే విధంగా చేస్తున్నారు. అందరూ కలిసిమెలిసి జీవిస్తున్నాం. జీవిస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఈ కులమతాల గురించి మాట్లాడి రెచ్చగొట్టడం ఎందుకు? కరోనా వచ్చిన దగ్గర నుంచి ఎన్నో జీవితాలు నాశనం అయిపోయినాయండి. ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది రోడ్డుకి ఎక్కారు, ఎంతోమంది ఆకలితో అలమటిస్తున్నారు, ఎన్నో వ్యాపారాలు నాశనం అయిపోయినాయి, ఎంతోమంది వ్యాపారస్తులు మంచిగా హుందాగా బతికిన వాళ్ళు, ఎన్నో వ్యాపారాలు చేసిన వాళ్ళు వాళ్ళ రోడ్డుకి ఎక్కి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ లేకపోతే ఎక్కడెక్కడో పని చేసుకుంటూ బతుకుతున్నారు.
మరి వాళ్ళని ఎవరు ఆదుకోవాలా? ఏ వ్యాపారస్తుడిని ఏ గవర్నమెంట్ ఆదుకోవాలా? ఏ వ్యాపారస్తుడికి కరోనా టైంలో నష్టం వచ్చిందని చెప్పి, ఏ వ్యాపారస్తుడు వ్యాపారం ఎత్తేస్తున్నాడని చెప్పేసో నష్టపోతున్నాడని చెప్పేసో ఎటువంటి ఆదరణ ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వాల నుంచి కూడా లేదు. మరి ఇవన్నీ మీకు తెలీదా? వీటి గురించి మాట్లాడండి, వీటి గురించి చెప్పండి. ఎక్కడ దాకో నేను ఏదో దేని గురించో మాట్లాడలేదండి, ఎవరినో ఉద్దేశించి మాట్లాడలేదు. ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి కాబట్టి కులమతాల గురించి వింటా ఉంటే నాకు చాలా బాధేస్తుంది. ప్రభుత్వంలో పెద్ద మనుషులు కూడా కులమతాల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే వీళ్ళు డెవలప్మెంట్ చేయాలి, ప్రజల్ని ఆదుకోవాలి, ప్రజల్ని కాపాడాలి, వాళ్ళ అవసరాలను తీర్చాలి. అంతేగాని ఈ కులమతాలని రెచ్చగొడతా ఉంటే చాలా బాధేస్తుంది ఈ వీడియోలు చూస్తుంటే. చరిత్రలు ఏం రాసినాయి, చరిత్రలో ఏం మాట్లాడుకుంటున్నారు, చరిత్రలో ఏం జరిగింది అనే దాని గురించి మాట్లాడుతూ ఉంటే పెద్ద పెద్ద కోట్లు ఖర్చు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద స్టేజీలు వేసి మాట్లాడుతూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. ఇది నేను ఎవరినో ఉద్దేశించి ఏం మాట్లాడట్లేదు, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే మనుషుల జీవితాల్ని, ప్రజల జీవితాల్ని బాగు చేయాల్సిన మనుషులే ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాధేసి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. మీరందరూ కూడా సామాన్య ప్రజలు, కడుపు నిండిన మహారాజులకు నేను చెప్పట్లేదు, సామాన్య ప్రజలు ఎవ్వరు కూడా ఈ కులాలు మతాలకు వీటికి ప్రలోభపడి మీరు మీరు కొట్లాడుకొని మీరు మీరు ప్రాణాలు తీసుకొని మనకి ఉపయోగపడాలి ఏదైనా కూడా. మన భార్య బిడ్డలు మన తల్లిదండ్రులు అందరూ చక్కగా జీవించాలి. టయానికి వాళ్ళకి ఏం కావాలో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి మందులు ఇప్పించే విధంగా, వాళ్ళకి సరైన తిండి పెట్టే విధంగా కావాలి మనకి. ఈ సినిమాలు, ఈ కులాలు మతాలు, ఈ పురాతన కాల చరిత్రలు మనకు అవసరం అండి? ఎవ్వరికి అవసరం లేదు. ఈ ఎవ్వరికి కూడు గుడ్డ నీడ ఏమి ఇవ్వదు. మనకు పని లేకపోయినా కూడా పనిని కూడా ఇవ్వదు. అందుకని దయచేసి ఎవరు దీన్ని తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఎవరు ఇట్లాంటి కుల మతాలకి రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కూడా మీ పనులు మీరు చూసుకోండి. మనకి తెల్లారి లెగిస్తే డబ్బులతో డబ్బులతోనే పని, నిద్రపోయేదాకా డబ్బులతోనే పని, డబ్బులు లేనిది ఎటువంటి పని జరగదు. దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అనేది.